అవును, ఇంతకీ ఇడ్లీలోకి ఎప్పుడు పల్లి చట్నీ తింటామా అనిపించినప్పుడు ఈ చట్నీ చేసుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా పల్లి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే కళాయి తీసుకొని దాంట్లోకి ధనియాలు, జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిరపకాయలు మీ స్పైస్ లెవెల్స్ చూసుకొని వేసుకోండి. దాంట్లోకి ఉల్లిపాయలు లాగా కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకొని వేసుకోండి, అంతా పెద్ద మంటలోనే జరిగిపోవాలన్నమాట. అయితే దాంట్లోకి ఒక 2 టమాటాస్ అయితే నేను యాడ్ చేశాను, పెద్ద టమాటాస్. దీంట్లోకి కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసి, అంటే కడిగేసి చింతపండు యాడ్ చేసేసి దాన్ని అలా కప్పేయండి, కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. దీన్ని మంచిగా పెద్ద మంటలోనే ఫ్రై చేస్తూ మూత పెడుతూ ఫ్రై చేస్తూ ఉంటే చల్లారిపోయాక తీసుకెళ్ళి గ్రైండర్లో వేసేయడమే, అదే అండి మిక్సీలో వేసేయడమే. ఎంత బాగుంటుందో ఈ చట్నీతో. ఒక్కసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. నేనైతే దిబ్బ రొట్టె వేసుకుంటారు కదా, ఆయకుడమ ఏదో అంటారు, దాంట్లోకి అయితే చాలా ఎమ్మీగా ఉంటుంది.